ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దేశవ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తారు. కేంద్ర రహదారులు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు పర్యటిస్తారు. పర్యాటక కేంద్రంగా గండికోటను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలోని యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికీ ప్రభుత్వ పథకాలు అందిస్తున్నామని తెలంగాణ రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్లోని వారణాసి నియోజకవర్గంలో ఈరోజు పర్యటిస్తారు. ఇందులో భాగంగా పలు అభివృద్ది కార్యక్రమాలకు ప్రధానమంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. అనంతరం నిర్వహించే బహిరంగ సభలో పాల్గొని పీఎం కిసాన్ 20వ విడత కింద దేశవ్యాప్తంగా 9.7 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు 20,500 కోట్ల రూపాయలు జమ చేస్తారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. కేంద్ర రహదారులు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు పర్యటిస్తారు. ఈ సాయంకాలం గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగే కార్యక్రమంలో 29 జాతీయ రహదారుల ప్రాజెక్టులు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొంటారు. అద్భుతమైన పర్యాటక కేంద్రంగా గండికోటను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లా గండికోట వద్ద ఆంధ్రప్రదేశ్ టూరిజం ఇన్వెస్టర్స్ సమావేశంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట వ్యాప్తంగా వివిధ పర్యాటక ప్రాంతాల్లో 50,000 హోటల్ గదులు నిర్మాణం చేసేలా కార్యాచరణ చేపట్టామని వెల్లడించారు. గండికోట వద్ద view point, eco friendly tent city, బోటింగ్తో పాటు కోట వద్ద లైటింగ్ తదితర మౌలిక సదుపాయాలు కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో రైతులను శక్తివంతం చేసేందుకు కేంద్రం 6,520 కోట్ల రూపాయలు కేటాయించిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి సామాజిక మాధ్యమం ఎక్స్లో తెలిపారు. దేశవ్యాప్తంగా 50 ఆహార శుద్ది యూనిట్లు, 100 ఆహార తనిఖీ ప్రయోగశాలలు, పంటకోత వ్యర్థాలను తగ్గించేందుకు చేపట్టిన చర్యలను ఆయన అభినందించారు. మరోవైపు కేంద్ర గనుల శాఖ ప్రతిష్టాత్మక 7 జాతీయ సాంకేతిక సంస్థలను నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ కింద సెంటర్ ఫర్ ఎక్సలెన్స్గా ఎంపిక చేయడంపైనా కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లోని కడప స్టీల్ ప్లాంట్ తొలిదశ పనులు 2028 డిసెంబర్ నాటికి పూర్తి చేసేలా ఆదేశాలిచ్చామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొన్నారు. కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణంతో రాయలసీమ ప్రాంతం అభివృద్ది చెందుతుందని ముఖ్యమంత్రి పేర్కొంటూ.
తొందరలోనే కడపకు స్టీల్ ప్లాంట్ పెట్టిస్తా, రాయలసీమ స్టీల్ ప్లాంట్ వస్తుందని చెప్పాను. అనుకున్న ప్రకారమే స్టీల్ ప్లాంట్ శాంక్షన్ చేశాం. జిందాల్ వర్క్ ప్రారంభించాడు. 2028 డిసెంబర్ కంతా ఫేజ్ 1 పూర్తి చేయాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఈ ప్రాజెక్ట్ వస్తే ఈ యొక్క జమ్మలమడుగు ఈ టౌన్ గాని పరిసర ప్రాంతాలు గాని చాలా అభివృద్ధి అవుతాయి.
ఆంధ్రప్రదేశ్లోని చేనేత కార్మికులకు ప్రభుత్వం అందించే ఉచిత విద్యుత్ పథకాన్ని ఈ నెల 7వ తేదీ నుంచి అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. నేతన్నలకు ఈ పథకం కింద మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు అందజేయనున్నట్లు ఆయన వివరించారు. నేతన్నలకు 365 రోజుల పాటు పని కల్పించడంతో పాటు వారి కుటుంబాలు గౌరవప్రదమైన జీవనం సాగించడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రణాళికలు అమలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలోని యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పనులను త్వరితగతిన పూర్తి చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. నల్గొండ జిల్లాలోని యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో 800 మెగావాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్ 1ను ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ.
ఉన్నటువంటి అన్ని యూనిట్స్ ని స్టేజ్ 1 కంప్లీట్ చేశాం. స్టేజ్ 2 కూడా కంప్లీట్ చేయడానికి టార్గెట్స్ క్యాలెండర్ పెట్టుకుని ఈ సంవత్సరం 2025 డిసెంబర్ కల్లా వీటిని పూర్తి చేసి 2026 జనవరిలో దీన్ని ఈ రాష్ట్రాన్ని పూర్తిగా డెడికేట్ చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. కంటిన్యూస్ గా మానిటరింగ్ చేసుకుంటూ ముందుకు రాబట్టే ఈ రోజు రెండు యూనిట్స్ ని కంప్లీట్ చేసి కేవలం సంవత్సర కాలంలో అన్ని యూనిట్లు కూడా ఈ రాష్ట్రానికి డెడికేట్ చేస్తూ పూర్తి స్థాయిలో పవర్ అందించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని పోతాం.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందిస్తున్నామని తెలంగాణ రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కంటోన్మెంట్, ఖైరతాబాద్ నియోజకవర్గాల్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. గతంలో నిలిచిపోయిన రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని మంత్రి తెలుపుతూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కొరకు, ఉప ఎన్నికల కొరకు సంబంధం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తూనే 6 కిలోల సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం. గవర్నమెంట్ స్టాండ్ సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఇప్పుడు ఉండదు. సుప్రీంకోర్టు తీర్పును శిరసావహిస్తా ఉన్నాం. ఆ సంబంధించిన నిర్ణయం గౌరవ స్పీకర్ గారు తీసుకోవాలని స్పష్టంగా కోర్టు చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు శాసనసభకు సంబంధించిన అంశం, ఆ నిర్ణయాలను స్వాగతిస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ప్రజాస్వామిక నిర్ణయాలు జరగాలని కోరుకుంటున్నాం.
భారత త్రివర్ణ పతాక రూపకర్త, స్వతంత్ర సమరయోధులు పింగళి వెంకయ్య జయంతి ఈరోజు. యావత్ భారతదేశం గౌరవించే జాతీయ జెండాను రూపొందించింది తెలుగు వ్యక్తి కావడం మనకు గర్వకారణం. 1876 ఆగస్టు 2న కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రులో ఆయన జన్మించారు. పింగళి వెంకయ్య రూపొందించిన పతాకాన్ని జాతీయ పతాకంగా గుర్తిస్తూ 1921 మార్చి 31, ఏప్రిల్ 1న విజయవాడలో మహాత్మాగాంధీ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ కమిటీ సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయించారు. ఆ తర్వాత ఆ పతాకానికి కొద్దిగా మార్పులు చేశారు. గొప్ప దేశభక్తుడు, భూగర్భ శాస్త్రవేత్త, రచయిత అయిన పింగళి వెంకయ్య భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే పుస్తకాన్ని రచించారు. కార్మిక, కర్షకులపై ఆధారపడిన భారతదేశం సత్య అహింసలను ఆచరించడంతో సుభిక్షంగా ఉంటుందనే ఆశయానికి చిహ్నంగా ఆయన రూపొందించిన త్రివర్ణ పతాకం తరతరాలకు తరగని సంపదగా నిలిచింది. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ నామినేషన్ స్వీకరణ గడువు ఆగస్టు 15వ తేదీ వరకు పొడిగించినట్లు కేంద్ర ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ అదనపు కార్యదర్శి తృప్తి గుర్హా తెలిపారు. వివిధ రంగాల్లో పిల్లల అసాధారణ విజయాలను గుర్తించి వారిని అభినందించడానికి ఈ పురస్కారాలు బహూకరిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ అవార్డులను ధైర్యం, సామాజిక సేవ, పర్యావరణం, క్రీడలు, కళా సంస్కృతి, సైన్స్ అండ్ టెక్నాలజీ అనే విభాగాల కింద అందిస్తున్నట్లు వివరించారు. భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదో క్రికెట్ టెస్టు ఓవల్ స్టేడియం వేదికగా కొనసాగుతోంది. నిన్న జరిగిన రెండో రోజు ఆటలో భారత్ను తొలి ఇన్నింగ్స్లో 224 పరుగులకు ఇంగ్లాండ్ ఆలౌట్ చేసింది. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన ఇంగ్లాండ్ 247 పరుగులకు ఆలౌటైంది. ప్రస్తుతం భారత్ రెండో ఇన్నింగ్స్లో 2 వికెట్ల నష్టానికి 75 పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ 51, ఆకాష్ దీప్ 4 పరుగుల వద్ద బ్యాటింగ్ చేస్తున్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్టంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ.
యానాము, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ 4 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దేశవ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తారు. కేంద్ర రహదారులు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఈరోజు పర్యటిస్తారు.
పర్యాటక కేంద్రంగా గండికోటను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలోని యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికీ ప్రభుత్వ పథకాలు అందిస్తున్నామని తెలంగాణ రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.
ఆకాశవాణి सम्प्रति।